కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మూడు నెలల్లోనే స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనతో పాటు సమానంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ప్రాధాన్యం ఇచ్చేవారు. ఎక్కడకు వెళ్లినా ఇద్దరు కలిసి వెళ్లేవారు. ప్రభుత్వం తరపున ఇచ్చే ప్రకటనల్లో రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్కకు ప్రాధాన్యం లభించేది. ప్రజాభవన్ గా మార్చిన ప్రగతి భవన్లో గతంలో కేసీఆర్ ఉన్న భవనాన్ని భట్టి విక్రమార్కకు కేటాయించారు. కానీ రేవంత్ మాత్రం సొంత ఇంట్లోనే ఉంటున్నారు. అయితే సీనియర్లకు ముఖ్యంగా భట్టి విక్రమార్కకు ప్రాధాన్యత తగ్గిపోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. పేపర్ ప్రకటనల్లో కూడా భట్టి విక్రమార్క కనిపించటం లేదు. ముఖ్యమంత్రి నేనే, కానీ భట్టి అన్న దగ్గరే చెక్ పవర్ ఉంటుందని ఆదిలాబాద్కు వెళ్ళినప్పుడు బహిరంగ సభ వేదికగా రేవంత్ రెడ్డి చెప్పారు. అంటే ఆయన తనకంటే పవర్ఫుల్ అన్నట్లుగా గౌరవం ఇచ్చారు. ముఖ్యమంత్రి పదవి కోసం గట్టిగా ప్రయత్నించిన భట్టి విక్రమార్కకు ఆ స్థాయి గౌరవం మొదటి నుంచి లభించింది. పత్రికల్లో కూడా రేవంత్తో పాటు భట్టి విక్రమార్క ఫోటో కనిపించేది. ప్రతి కార్యక్రమంలోనూ భట్టి విక్రమార్క కనిపించేవారు. అయితే ఈ ప్రాధాన్యత రెండున్నర నెలలకే ఇప్పుడు భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి పక్కన పెద్దగా కనిపించటం లేదు. అంతకు మించి ప్రభుత్వపరమైన ప్రకటనల్లోనూ ఆయన ఫోటో కనిపించటం మానేసింది. దీంతో కాంగ్రెస్లోనే రకరకాల చర్చలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి పది సంవత్సరాలు మాత్రమే అయింది. కానీ భట్టి విక్రమార్క సహా ఇతర నేతలు ఆ పార్టీలోనే పుట్టి పెరిగారు. వారికి మరో పార్టీ తెలియదు. కానీ రేవంత్కి సీఎం ఛాన్స్ లభించింది. ఆయన మాస్ లీడర్ అన్న అభిప్రాయం. పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించడంతో పాటు హైకమాండ్ యువ నేతలకు గట్టి నమ్మకస్తుడిగా మారడంతో ఈ అవకాశం వచ్చింది. పార్టీని అట్టిపెట్టుకుని ఉన్న వారికి అవకాశం కల్పించాలని సీనియర్లు కూడా పోటీ పడ్డారు. కారణం ఏదైనా హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చింది. సీనియర్లకు తగిన గౌరవం ఇవ్వాలని హైకమాండ్ చెప్పి ఉంటుంది. ఆ ప్రకారం ప్రారంభంలో రేవంత్ అందరినీ కలుపుకుంటూ పోయారు. సీనియర్లకు ప్రాధాన్యం ఇస్తూ వెళ్లారు. అందరూ సైలెంట్ అయిపోయి ఎవరి పని వారు చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు సీనియర్ల ప్రాధాన్యాన్ని తగ్గించేందుకు రేవంత్ రెడ్డి రాజకీయం ప్రారంభించారన్న అభిప్రాయం వినిపిస్తోంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మొదటిసారి సీఎం అయినప్పుడు ఆయనకు వ్యతిరేకంగా చాలా మంది సీనియర్లు ఉండేవారు. వారందరినీ క్రమంగా తన దారిలోకి తెచ్చుకున్నారు. తన పదవికి ఎవరూ అడ్డు రాకుండా వారికి కావలసిన పదవులు ఇచ్చి తానే లీడర్ అని అనిపించుకున్నారు. కొంతమంది సీనియర్లు ఫేడ్ అవుట్ అయిపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే ప్లాన్ లో ఉన్నట్టుగా కనిపిస్తోందని కాంగ్రెస్ సీనియర్లు అనుమానిస్తున్నారు.